హలో.
హలో, Mahipal Yadav?
ఆ, ఎవరు? ఆ,
మరి ఆరు గ్యారంటీలు ఎప్పుడు వస్తాయన్నా? హలో,
ఎప్పుడు కావాలి?
కావాలి ఇక.
అదే ఎప్పుడు కావాలన్నా?
అరే ఓటు వేసినాం రెండు నెలల మూడు నెలల ఎప్పుడు వస్తాయని ఎదురు చూస్తున్నాం అన్న.
ఏడా రంగారెడ్డి జిల్లాలో మీది ఎక్కడ?
మహేశ్వరం.
మహేశ్వరంలో ఎవరు గెలిచిర్రు?
సబిత.
ఆమెకు ఒకసారి ఫోన్ చేయి.
ఆమెకేం చేస్తామన్నా, నువ్వు జర ప్రశ్నించే గొంతు కాబట్టి చేస్తున్నావు.
ఆమె ప్రశ్నించే గొంతు కాదా? ఆమె ఆమెం గొంతు?
జర నువ్వు బాగా బాగా ప్రశ్నిస్తావు కదన్నా.
నేను బాగా ప్రశ్నించిన. ఇప్పుడు ఆమెకు నెలకు జీతం ఇస్తారా ఇవ్వరా మీరు?
ఏమన్నా నీది వేరు ఆమెది వేరు సైటు.
వేరే కావచ్చు కానీ ఇప్పుడు ఆమెకు జీతం ఇస్తారా ఇవ్వరా? ఒక్కటి చెప్పు నాకు, ఆన్సర్ చెప్పాలి.
ఆమెకు జీతం ఇచ్చిన ఆమె పార్టీ కాదు కదా.
అదే అంటున్నా, ప్రశ్నించే గొంతుక ప్రతిపక్షంలోనే ఉంది కదా.
ఏమన్నా నువ్వు మంచిగా చేస్తాడు అవన్నీ నీకు చేసినామన్నా.
నాకు చెయ్యన్న తప్పు లేదు, నన్ను అడుగు, ఏం కాదు. ఫోన్ ఎందుకు కట్ చేస్తున్నావు, ఇది ఎందుకు కట్ చేస్తున్నావు అంటే ఏదైనా పని ఉంటే కట్ చేస్తాము. రేపు నువ్వు కూడా ఏదైనా పని ఉంటే కట్ చేస్తావు కదా.
అదే అదే.
ఏదైనా ఇంపార్టెంట్ ఏదో కరెంటు ప్రాబ్లం ఉందన్నావు, ఏదన్నా బోర్ ప్రాబ్లం ఉంది, బోర్ వీక్తుర్రు, ఎవడన్నా ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడతావా?
ఇక నాలుగైదు సార్లు చేసిరంటే ఏదో ప్రాబ్లం ఉందని ఎత్తుతో మాట్లాడతాం.
అదే అంత ఎమర్జెన్సీ ఏముంది ఇక్కడ? ఒక మెసేజ్ పెట్టు, అంత ఎమర్జెన్సీ ఉంటే ఇగో అన్న నాకు సో అండ్ సో ప్రాబ్లం ఉందంటే ఎమర్జెన్సీలో మెసేజ్ పెడితే రిటర్న్ కాల్ చేస్తాం కదా.
అదే అదే.
ఇప్పుడు మీరు సబితా నన్ను అడగండి తప్పులేదు, కానీ సబితా ఇంద్రారెడ్డిని గారిని కూడా ఫోన్ చేసి ఆమెకు అన్ని ఎలవెన్సెస్ ఇస్తుర్రు, గన్మెన్లు ఉన్నారు, పిఏలు ఉన్నారు, సాలరీస్ ఉన్నాయి, క్వార్టర్స్ ఇస్తున్నారు.
ఉమ్.
వాళ్ళ పని ఏంది చెప్పు? వాళ్ళ వాళ్ళు మెయిన్ ఇంకా మనదన్నా వేరే వేరే పనులు ఉంటాయి, వాళ్ళ పనే అది కదా అంటున్నా. అంటే ఎందుకంటే ప్రజాప్రతినిధులు మళ్ళీ ప్రతిపక్షంలో ఉన్నారు. హలో, సరే.
అందులో శ్రీ అందులో శ్రీరాములు యాదవ్ కూడా ఇక్కడ నుంచి పోటీ చేసిన గుర్తుందా?
నాకు గుర్తుంది గుర్తుంది బాగానే పోటీ చేసిండు.
ఆ బాగానే మరి కేఎల్ఆర్ కంటే సెకండరీ ఇట్లా ఆయనే ఉన్నాడు కదా.
అవునవును.
ఉమ్, మీరు కూడా యాదవ్గా అన్న.
యాదవ్ అయినా అందరం ఒకటే కదన్నా, మనుషులందరం ఒకటే.
కానీ పోయినా నువ్వుకే తిడితే ఏం బాగుంటుంది మైపల్లన్న ఒక మాట.
మరి నేను అందల శ్రీరాములు నేను ఎందుకు తిట్టినా?
ఆహా కానీ కాదు, ఇప్పుడు ఏ ప్రభుత్వం అయినా ఇప్పుడు మంచి లేదని ఒక మార్పు కోరుకున్నాం, మార్పు వచ్చింది. మార్పు వచ్చినప్పుడు ఇక పోయినోనే ఎలివేటి చూస్తే ఇప్పుడు దొంగనే ఆయనకు తాళం చెయ్యలే.
దొంగను అరెస్ట్ చేయమని అంటున్నామన్నా.
ఆ?
దొంగను అరెస్ట్ చేయండి,
ఇక దొంగలు రాజకీయ నాయకులు ఎవరు దానిలో స్వార్థం ఉంటదన్న, ఉండకుంటే ఏం చేస్తారు. కానీ
చెయ్యకపోతే వీళ్ళ కూడా రేపు బుద్ధి చెప్తారు ప్రజలు అంటున్నా. ఎందుకంటే ఇట్లా అలవాటు అయ్యారు ఆడోడు ఈడోడు జోమ జమై ప్రజల.
మైపాలన్న ఒక మా ఒక ఒక మాట అడిగితే ఏమనుకోవా?
దేని గురించి అన్న మళ్ళా కరెంట్ గురించేనా?
లే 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 ఆ, మామూలుగా నేనైతే చదువుకోలేదు. పిల్లలు అప్పుడు తీన్మార్ మళ్ళీ ఒకటి, తీన్మార్ మళ్ళీ మళ్ళీ తీన్మార్ మల్లన్న ఒకటి, తొలివెలుగు రఘు, వీళ్ళందరూ మేము జాబులు ఇప్పిస్తాం జాబులు ఇస్తామని మన యూట్యూబ్లో వచ్చింది చూసి అడుగుతున్నా.
మీరు కాంగ్రెస్ కోటు వేయర్రి, మీరు brs కోటు వేయకుర్రి తల్లిదండ్రులకు చెప్పారంట పిల్లలు.
ఉహు, ఉహు.
మేము రాగానే జాబులు తెస్తామంట, తల్లిదండ్రులు ఏమి ఇంటికి రానిస్తలేరంట. వీళ్ళు ఇక్కడ జాబులు వస్తలేవు, మేము చావాలనా బతకాలని యూట్యూబ్లో వస్తే చూసిన, ఎంతవరకు నిజమని అడుగుతున్నా.
ఏమన్నా నేను చూడలేదు అవి. నేను చూస్తే నేను మాట్లాడవచ్చు, కానీ నేను అవి చూడలేదు.
మీరు ముగ్గురే బాగా పిల్లలకు బాగా డైవర్ట్ చేసినట్ట కదన్నా, బాగా ఇప్పుడు జాబులు వస్తాయి, అవి వస్తాయి, నోటిఫికేషన్ వస్తాయి, కాంగ్రెస్ వస్తాయి, అది వస్తాయి, వస్తాయి అని చెప్పిరంట కదా మనము.
చెప్పిరటంటే మనం ప్రతిపక్షాలకు ఓటేయమన్నాం. kcr వస్తే ఒక్క ఓటు ఒక్క జాబ్ కూడా వేయమని చెప్పిండు. ఒక్క జాబ్ వేయనోడు కంటే వీళ్ళు బెటరే కదా, ప్రతిపక్షాలకు ఓటేయమని చెప్పినాం.
చెప్పిర్రు కానీ మరి ఆ పిల్లల ఆ పిల్లలకు కూడా నువ్వు మరి జేఏసీలో పెద్ద మనిషి జర మీ మరి ఉండాలి కానీ వాళ్ళకి వాళ్ళకి సపోర్ట్ కూడా ఉంటలేవు ఈ మధ్యలో.
ఉంటలేదని నీకు ఎవరు చెప్పిరన్నా? ఎవరికి సపోర్ట్ ఉంటలేదు? ఏ జాబ్ ప్రిపేర్ అయిన వాళ్ళకి వాళ్ళకి నా నంబర్, నేను ఎందుకు సపోర్ట్ ఉండను?
నేనైతే చదువుకోలేదన్న, నాకేం రాదు.
అదే అన్నా నీకు తెలియదు, నువ్వు చెప్తే వినవు. ఇప్పుడు వాళ్ళకి ఎవరికి ఏం సపోర్ట్ కావాలో నాకు అడగమను. నోటిఫికేషన్స్ వస్తాయి. ఇప్పుడు నెక్స్ట్ డిఎస్సి వస్తుంది, ఆ తర్వాత గ్రూప్ వన్ జాబ్ వస్తుంది, పడుతున్నాయి. నో చదవాలి కదా, చదివి రాయాలి, పాస్ అయితే వస్తాయి. మరి ఇప్పుడు చదవకుండా ఇప్పుడే జాబు గవర్నమెంట్ పడిపోగానే వస్తుందా?
ఆ పిల్లలే పిల్లలే అంటారు మీడియా ముంగలికి పోతే తొలివేలు రఘు కానీ వీళ్ళు మన తీన్మార్ మల్లన్న కానీ అసలు మీడియాలో కూడా మాకు అనుమతిస్తలేరు. అప్పుడేమో మమ్మల్ని పిలిచి పిలిచి పిలుచుకపోయి అది చేసిర్రు, ఈ మధ్యలో మాకేం అందులో కూడా అలౌట్ అలౌట్ లేదని అంటారు పిల్లలు.
అవునన్నా, వాళ్ళిద్దరు గురించి నాకు సంబంధం లేదు. నా దగ్గరికి ఎవరన్నా ఏ సమస్య ఉన్నా రమ్మనండి, నేను విద్యార్థుల తరపున ఉంటా. ఎందుకంటే నేను నిరుద్యోగ రక్షణ చేసి, తెలంగాణ నిరుద్యోగ రక్షణ చేసి ఫౌండర్ నేను, పెట్టింది నేను. విజయవాడలో అక్కడ అవనిగడ్డలో మనోళ్ళు టీచర్ జాబ్లకు చదివితే తెలంగాణ నుంచి పోయిన పిల్లలు ఆంధ్రాలో చదువుకుంటున్నారు. అక్కడికి కూడా పోయి ధైర్యం చెప్పి వాళ్ళకి అండగా నిలబడ్డాము. తెలంగాణలోని అన్ని లైబ్రరీలకు వెళ్ళినాము. ఇప్పటికీ కూడా వాళ్ళకే మద్దతుగా ఉంటాం. వాళ్ళు ఏ కష్టం వచ్చినా నాకు ఫోన్ చేసి చెప్పొచ్చు, వాళ్ళకు నేను అందుబాటులో. నీతోనే మాట్లాడుతున్నా, వాళ్ళతో మాట్లాడానా?
ఒక్కటి mahipal yadav గారు, ఏదన్నా ఉండని ప్రభుత్వం మనకు సంబంధం లేదు, మనకు ఏ ప్రభుత్వం అయినా మన కష్టం చేసుకునేదాకా ఓడేం పెట్టడు. ఒకటి ఏంటంటే మనకు కరెంటు rythu bandhu టైంకి రావాలి, నీళ్ళు అది ఒకటి మెయిన్ ఇంపార్టెన్స్ mahipal yadav గారు.
డెఫినెట్గా అది మన హక్కు, మనం అడుగుదాము, చేద్దాము.
ఎందుకంటే మేము కష్టపడ్డాం కాబట్టి నీకు ఒక మాట చెప్తున్నా, నాకు ఏ పార్టీ అయినా నాకు అందరూ ఒకటే, అంతా మన తెలంగాణ అవినీతి చేసినోడు తెలంగాణోడే, రాజమేల్తోడు తెలంగాణోడే. ఒకటి ఏంటంటే మాకు రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఒక సింగిల్ ఫేస్ మోటార్ వేసారు రాజశేఖర రెడ్డి హయాంలో.
ఉమ్.
చాలా నీళ్ళకి ఎంత తిప్పాలు ఉన్నదంటే ఒక కిలోమీటర్ నుంచి బిందెలు ఎత్తుకొచ్చి మోసిన టైంలు ఉన్నాయి. రెండు వేల పద్నాలుగు నుంచి మాత్రం నీళ్ళకి బాగుంది mahipal yadav గారు.
అదే అన్న, ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇప్పుడు సమాజం అభివృద్ధి చెందుతున్న సమయంలో అవుతూనే ఉంటాయి అన్నీ. ఈ పదేళ్ళలోనే జరగలేదు, అన్నీ ఈ ఐదేళ్ళలోనే జరగలేదు. ఇప్పుడు నెక్స్ట్ పదేళ్ళల్లో ఇంకా కొంత మంచి జరుగుతుంది. ఇప్పుడు గతంలో ప్రభుత్వాలు కూడా మరి మనకు ఇప్పుడు మన తాతలను తండ్రులను అడగండి, కరెంటు లేని జీవితాలు గడిపిర్రా లేదా?
నేను కూడా చూసిన అండి, నేను కూడా కరెంట్ లేక అన్ని చూసిన.
చూసినావు కదా! ఒక్క నిమిషం వినన్నా.
నాకు నలభై నలభై ఐదు ఏండ్లు.
ఒక ఆ- ఆ- ఒక- ఆ నలభై ఐదు ఏళ్ళు కదా, చిన్న వయసులో ఉన్నప్పుడు మనోళ్ళు దీపం పెట్టుకొని నైట్ రాత్రిపూట అన్నం తినేది, వంట చేసుకునేది, పడుకునేది.
అవు ఇప్పుడు ఒక్క ఆ,
తర్వాత ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం. ఒక్క ఆ ప్రభుత్వం కొన్ని ప్రభుత్వాలు అంటే కొన్ని స- కొన్ని కొంతకాలం తర్వాత సరే గత ప్రభుత్వాలలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వల్ల, రాయలసీమ వల్ల, ఇంకో వల్ల కానీ కరెంట్ అయితే వాళ్ళ హయాంలో మన ఇళ్ళలోకి వచ్చిందా రాలేదా? నువ్వు ఎస్ఆర్ నో చెప్పన్నా.
వచ్చింది కానీ ఇంత అభివృద్ధి లేదన్న.
అరే మళ్ళీ అట్లనే మాట్లాడుతావేందన్న? ప్రతి పదేళ్ళకు ఒకసారి జరుగుతూనే ఉంటుంది అంటున్నా. ఆదాయం పెరుగుతున్న కామన పెరుగుతుంటది. అన్ని ఒకటే నాడు కాదు, భూమి పుట్టినప్పుడు అన్ని జరగవు. భూ- ఇప్పుడు నెక్స్ట్ పదేళ్ళలో కొంత జరుగుతుంది, మళ్ళీ పదేళ్ళ తర్వాత మళ్ళీ కొంత జరుగుతుంది. చే- అభివృద్ధి అనేది ఎప్పుడు జరుగుతూనే ఉంటది. కరెంట్ అయితే ఇప్పుడు చె- కాదన్నా వినన్నా, ఇప్పుడు kcr కూడా గత ప్రభుత్వంలో ఇచ్చిన కరెంటు బుగ్గ కిందనే చదువుకున్నాడు కదా.
కానీ యా- అందరు అక్కడనే చదువుకున్నారు కానీ మరి తెలివి తెలివితోటన తెలివితోటన కరెంట్ ఇరవై నాలుగు గంటలు ఇచ్చిన మొగోడు ఆడే కదా.
ఆ కాదన్నా, వా- వాళ్ళు పెట్టిన మళ్ళా అట్లనే అంటాడు ఇంద్ర నాయన దేవుడా, దేశం అంతా వస్తుందంటే దే దేశం అంతటా వస్తుంది, దేశం అంతటా వస్తుంది.
ఏ నాయనా ఇగో ఒకటి గుర్తుపెట్టుకో mahipal yadav, నేను చెప్పినాక నువ్వు చెప్పు. ఇప్పుడు ఈ mahipal yadav ఒక్క మాట నేను చెప్తాను, ఎప్పుడైనా మంచిని మంచిగా చెడు చెడు.
ఉమ్. అదే అంటున్నా.
రాజశేఖర్ ఇప్పుడు ఇప్పుడు నేను రాజశేఖర్ రెడ్డి కట్టుకోదలక కట్టుకోలే, ఇందిరమ్మ ఇండ్లు దమ్ ఇచ్చిండు, కరెంటు రాజు ఇది అంబులెన్స్ పెట్టిండు, రాజు ఆరోగ్యశ్రీ పెట్టిండు. మంచిది మంచిదే అనాలి, చచ్చి పదేళ్ళు అవుతుంది ఆయన. మంచిది మంచిదే అనాలి కానీ మరి kcr ఒక్క పని మంచిది చేయలే mahipal yadav.
నేను అదే అంటున్నాను, నా జరిగినాయి కానీ కొన్ని జరుగుతూనే ఉంటాయి. జరగలేదని ఎవడంటుండు? కొన్ని జరుగుతూనే ఉంటాయి, ప్రతి పదేళ్ళకు ఒకసారి జరుగుతూనే ఉంటాయి. కానీ మనము ఆయన మీద ఇంకా చాలా అంచనా వేసుకున్నాం, ఒక దేవుడు లెక్క చూసినాం. కానీ అంత దేవుడేం కాదు, పెద్ద తీసిమార్కని అనుకున్నాం, తీసిమార్కనేం కాదు. నా కొడుకు కూతురు కోసం నేను బతకట్లేదు, తెలంగాణ ప్రజల కోసం బతుకుతున్నారు అంటే అట్లా కూడా నమ్మినాం. వాళ్ళ బతుకులు వాళ్ళ బతుకులు మారినంత మన బతుకులు మారలేదు ఒకటి.
ఒకటి mahipal yadav, నేను కూడా రేవంత్ రెడ్డి ఫ్యాన్సే, కాంగ్రెస్ కోయి నుంచి లేదు ఇక ఆయన ఆయన టీడీపీలో ఉన్నప్పుడు ఆయన ఫ్యాన్సే. ఇక్కడ మా దగ్గర తీగల కృష్ణారెడ్డి గెలిచిండు ఒకసారి, ఓటమి అయిండు రెండు వేల తొమ్మిదిలో మహేశ్వరం నుంచి.
కరెక్టే అన్న. ఒక్క నిమిషం అన్న. సరే నేను ఏమన్నా అంటే నేను రేవంత్ రెడ్డి ఫ్యాన్ కాదు. ఒకప్పుడు నేను kcr ఫ్యాన్ ఉద్యమం టైంలో. కానీ ఆయన మీద ఏమనుకున్నా అంటే నా మనమడు ఆటో రిక్షా నడుపుకునే మనమడు, వ్యవసాయం చేసుకునే వాళ్ళ మనమడు అందరూ ఒకటే స్కూల్లో చదువుతారంటే నమ్మిన. అట్లాంటి స్కూల్ నాకు అనిపించలే. వాళ్ళ కొడుకు వాళ్ళ మనమడు వేరే దగ్గర చదివిండు, మన మనమళ్ళు మనమరాళ్ళు వేరే దగ్గర.
ఎవ్వరు అవినీతి కాకుండా ఓడుంటాడు మహిపాల్. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇంకా ఏం వేసుకోడు ఒక మాట.
అడిగితే అయినను కూడా అడుగుతామన్నా.